బాలరాజు అన్న సైడ్ పెట్టావి కొనకు పెట్టాను.
ఓకే సార్.
ఈరోజు
సార్.
యాదాద్రి జిల్లా కలెక్టర్ గారిని రాజ్యసభలో
డౌన్ చేయరా బాబు, మీరు లోగోలు ముఖం కనిపిస్తలేవు.
హోంశాఖ మంత్రి అమిత్ షా గారు మన రాజ్యాంగ ప్రదాత అంబేద్కర్ గారి గురించి వక్రీకరించి మాట్లాడిన విషయాన్ని ద్రౌపది ముర్ము గారికి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గారికి కలెక్టర్ గారి ద్వారా ఈ కంప్లైంట్ రిజిస్టర్ చేయడం జరిగింది, మెమరాండం ఇవ్వడం జరిగింది.
మంచిగా
దీనికి మా విప్ గారు ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు, భువనగిరి శాసనసభ్యులు అనిల్ రెడ్డి అన్న గారు, అలాగే ఇక్కడికి చాలా మంది నాయకులు అందరికీ పేరు పేరున నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నేను నేనెందుకు
ఎందుకంటే మనందరి బాధ్యత ఈరోజు మనమందరం కూడా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని, ఎందుకంటే ఇక్కడ అన్న చెప్పారు, ఇప్పుడు అన్న బీర్ల ఐలన్న, రాజ్యాంగంలో ఆ రాజ్యాంగం రాయడం వల్లనే ప్రపంచంలోనే అత్యధిక జనాభా ఉన్నటువంటి ప్రజాస్వామ్య దేశం ఈరోజు సురక్షితంగా ఉందంటే ఈ రాజ్యాంగంలో ఉన్న నిబంధనల వల్లనే ఉన్నది.
I news కనిపిస్తలేదు.
ఈరోజు బీజేపీ వారు డెబ్బై ఐదు సంవత్సరాల రాజ్యాంగ దినోత్సవాన్ని చేసిరు మొన్ననే పార్లమెంట్లో. చేసిన నాలుగు రోజులకే వాళ్ళ కడుపులో ఉన్న మాట బయటపడ్డది. వాళ్ళకి ఏ రోజు కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద గౌరవం కానీ, మన రాజ్యాంగం మీద గౌరవం కానీ, మన మూడు రంగుల జెండా మీద కూడా గౌరవం లేదు వాళ్ళకు, జాతీయ జెండా మీద. ఎందుకంటే ఆ రోజు అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసిన మొదట్లోనే ఈ రాజ్యాంగం పనికిరాదు, దీన్ని చెత్తబుట్టలేయాలని మాట్లాడినటువంటి పరిస్థితి ఆ రోజు ఆర్ఎస్ఎస్. మనుస్మృతి అనే ఒక డాక్యుమెంట్ని తయారు చేసి రాజ్యాంగం కంటే ఇది బాగుందని చెప్పి ఆ రోజే హేళనగా మాట్లాడినటువంటి పరిస్థితి ఆర్ఎస్ఎస్.
ఈ బీజేపీ, ఆర్ఎస్ఎస్ వీళ్ళెవ్వరికి కూడా ఈ రాజ్యాంగంలో అందరూ బాగుపడాలి, దళితులు, వెనుకబడ్డ అట్టడుగు వర్గాలందరికీ కూడా అవకాశాలు రావాలన్న ఉద్దేశం ఏ రోజు లేకుండే. ఈరోజు ఈ భారతదేశంలో ప్రజలు గమనించరు కాబట్టి మనం ఆపదల నుంచి బయటపడగలిగినాం. ఒకవేళ ప్రజలు గమనించకపోయి ఉంటే అబ్కి బార్ నాలుగు అబ్కి బార్ చార్ సో అంటే ఈసారి నాలుగు వందల సీట్లు కావాలని కోరుకున్నటువంటి నరేంద్ర మోడీకి కనుక నాలుగు వందల సీట్లు ఇచ్చుంటే రాజ్యాంగాన్నే మార్చేటువంటి కార్యక్రమం పెట్టుకుండు. కానీ ప్రజలు అప్రమత్తం కావడం, రెండు వందల నలభై సీట్లు ఇవ్వడం వల్ల ఇలా రాజ్యాంగాన్ని కాపాడుకోగలిగినాం. రాజ్యాంగాన్ని కాపాడుకోగలిగినాం కానీ వాళ్ళ మనసులో ఉన్నటువంటి విషయాన్ని ఇంకా వాళ్ళు మైమర్చిపోలేకపోతున్నారు.
డౌన్ చేయరబ్బా, ముఖం కనిపిస్తలేదు చెప్తారు.
కాబట్టి రాజ్యాంగం రాజ్య రాజ్యసభలో అమిత్ షా గారు మాట్లాడిన విధానం ఇప్పుడే మా అన్నలు చెప్పారు. అంబేద్కర్ మాట కూడా ఉచ్చరించొద్దు, దేవుణ్ణి ఉచ్చరించుకొని మీకు పుణ్యం దక్కుతుంది అని చెప్పిండంటే ఎంత ధైర్యం ఉండాలి, ప్రజలు ఏమనుకుంటారని కూడా ఆలోచన లేకుండా. దానికోసమే ఈరోజు మేము కలెక్టర్ గారికి ఈ మెమరాండం డైరెక్ట్గా భారతదేశంలో ఉన్నటువంటి అధ్యక్షురాలు, ఆమె కూడా వెనుకబడ్డ వర్గము, ఆదివాసీ మహిళ ముర్ము గారికి, ఎస్పెషల్లీ అలా ముర్ము గారు కూడా ఇవాళ మన దేశానికి అధ్యక్షురాలు అయిందంటే రాజ్యాంగంలో అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లనే అయిందని తెలియజేస్తుంది. కాబట్టి ఆమె డెఫినెట్గా దీని మీద యాక్షన్ తీసుకోవాలి. తీసుకొని రాజ్యసభలో మాటిన మాట్లాడిన మాటలను రికార్డులకెళ్ళి తొలగించాలి ఒకటి. రెండు, అమిత్ షా గారిని ఇమీడియట్గా బర్తరఫ్ చేయాల్సిన అవసరం ఉందని మేము తెలియజేయడం జరిగింది. Thank you very much.
ఒక దుర్మార్గుడు అధికార మదంతో మదమెక్కి పార్లమెంట్ సాక్షిగా పదే పదే అంబేద్కర్ పేరు తలచడం వల్ల మీకేమొస్తుంది, దేవుని పేరు తలుస్తారన్నా మోక్షం వస్తుందని చెప్పి ఒక దుర్మార్గంగా, భారతదేశం అంటేనే ఒక చరిత్ర, ప్రపంచ దేశాల్లో పెద్ద ప్రజాస్వామ్య భారతదేశానికి రాజ్యాంగం రూపొందించి రెండు సంవత్సరాల పదకొండు నెలలు కష్టపడి ప్రతి పౌరునికి ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా హక్కులు కల్పించినటువంటి మహానుభావుడు అంబేద్కర్.
ఫోన్ చేయబ్బా.
అంటే పేరు కాదు, భారతదేశ ప్రతి పౌరుని గుండె చప్పుడు. అలాంటి మహనీయుణ్ణి మదమెక్కినటువంటి అమిత్ షా అవమానపరచడాన్ని తీవ్రంగా ఖండిస్తూ పెద్దలు భువనగిరి పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అంబేద్కర్ గారికి దండేసి అక్కడి నుంచి కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్ గారికి రిప్రజెంట్ ఇచ్చి ఆ రిప్రజెంట్ ద్వారా భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారికి చేరే విధంగా ఆ దుర్మార్గుణ్ణి పార్లమెంట్ సభ్యత్వం రద్దు చేయాలా.
ఏ టిఆర్ అయినా?
ఏదైతే భారతదేశ ప్రజలు ఒక దేవునిగా కొలిచే వ్యక్తి మీద దుర్భాషలు ఆడింది కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తూ భారతదేశ ప్రజలందరూ కూడా ఇలా వ్యతిరేకిస్తున్నారు. ఎలక్షన్లప్పుడు కులాల పేరు మీద, మతాల పేరు మీద రాజ్యాంగ ఉల్లంఘన చేసి ఇలా అధికారంలోకి వచ్చి మళ్ళీ అదే రాజ్యాంగ ఉల్లంఘనతో పాటు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసింది కాబట్టి తీవ్రంగా ఖండిస్తూ అతని మీద యాక్షన్ తీసుకోవాలి, తప్పకుండా రాష్ట్రపతి గారు స్పందించి అతని సభ్యత్వానికి రద్దు చేయాలని చెప్పి మా ఎంపీ చామల కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కనిపించని దేవుడు, ఇలా దేవుని వల్లనే ఇలా మేము ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా చట్టసభల్లో రిజర్వేషన్ ఉన్నామంటే అన్ని వర్గాలకు, అణగారిన వర్గాలకు, బల బడుగు బలహీన వర్గాలకు, నిమ్న జాతులకు ఇలా బతికే అవకాశం, నివసించే అవకాశం, రాజ్యాంగంగా కలిగే హక్కులను కూడా ఆయన ద్వారా సంప్రదించాం కాబట్టి అలాంటి మహనీయుని దూషించిన వ్యక్తిని కఠినంగా శిక్షించాలని చెప్పి ఇలా పెద్ద ఎత్తున కార్యక్రమం చేసినాం. దీనికి హాజరైన స్థానిక శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, స్థానిక